ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ L2 లిస్టులకు సంబంధించిన వారికి ఏదైతే ఉన్నదో ఈ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వెబ్సైట్లో L2 list వారిలో ఉన్న వారిని వాళ్ళ ఫైళ్ళను అయితే చెక్ చేయడం అంటూ జరిగిందండి. పూర్తిగా అయిపోవడం అంటూ జరిగింది. ఎంపీడీఓ కార్యాలయాల నుంచి వెళ్ళి కలెక్టర్ల ఆఫీసులకైతే L2 list వాళ్ళకు సంబంధించిన ఫైళ్లను కూడా అక్కడికి పంపించడం అంటూ జరిగింది గతంలోనే. అయితే ఇప్పుడు ప్రస్తుతము కలెక్టర్లు కూడా అప్రూవల్ చేస్తున్నారు. ఎవరు ఖచ్చితంగా ఇల్లు ఇందిరమ్మ ఇళ్లకు ఎవరికి అర్హత ఉన్నదో వారిని ఎంపిక చేస్తూ ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన వెబ్సైట్లను మార్పులు చేసే ఆలోచన చేస్తున్నారండి. త్వరలోనే అందరికీ కూడా ఎవరైతే అర్హులైతే ఉంటారో ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్లకు ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వెబ్సైట్లో మీరు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. త్వరలోనే ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన ఆ వెబ్సైట్లో మార్పులు అనేది చేయడం అంటూ జరుగుతుందండి. ఇప్పటి వరకు చాలా రోజుల నుంచి వెళ్ళి ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వెబ్సైటు మార్పులు ఏ మాత్రము చేయకుండా తాత్సారం చేస్తూ అయితే జరుపుకుంటూ రావడం అంటూ జరిగిందండి. ఎట్టకేలకు ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక జిహెచ్ఎంసి పరిధిలోనే కాకుండా రాష్ట్రం మిగతా ఉన్న రాష్ట్రంలో ఉన్న ఈ డబల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయడానికి కలెక్టర్లకు ఆదేశాలు కూడా జారీ చేసే అవకాశాలు అయితే అతి తొందరలో రాబోతున్నదండి. ఈ డిసెంబర్ మంత్లోనే, డిసెంబర్ ఎండింగ్ వరకు ఈ సర్పంచ్ ఎలక్షన్లు 17వ తారీఖు నాటికి ముగుస్తుంటాయి కదా. ముగిసిన వెంటనే ఈ ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ నేను చెప్తున్నాను, పెన్షన్ల విషయంలో కూడా కొన్ని మార్పులు అయితే చేయడానికి గవర్నమెంట్ సిద్ధంగా ఉన్నదండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేస్తే మీకు నేను చెప్పింది అర్థం కాకపోవచ్చునండి. ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వెబ్సైట్లో మార్పులు రాబోతున్నాయి. ఎంపీడీఓ అప్రూవల్ ఏదైతే ఉన్నదో పెండింగ్ ఎంపీడీఓ అప్రూవల్ అన్న చోటు నుంచి వెళ్ళి దాన్ని పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ అనే మార్పులు త్వరలోనే రాబోతున్నాయి. కొంతమందికి చెక్ చేసిన కొన్ని ఫైళ్ళను కూడా మార్పులు చేసినట్టుగాను కూడా మనకు అనిపిస్తున్నదండి. అందరికీ రావడానికి కొంత సమయం అనేది ఖచ్చితంగా పడుతుంది. అంతవరదాకా మీరు వెయిట్ చేయండి. మీరు అప్పుడప్పుడు ఆ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వెబ్సైట్ ఏదైతే ఉన్నదో దాన్ని అప్పుడప్పుడు మీరు ఓపెన్ చేస్తూ చూసుకుంటూ ఉండండి. ముఖ్యంగా స్పెషల్ కేటగిరీ ఉన్నవారికి మార్పులు అయితే రాబోతున్నాయండి. స్పెషల్ కేటగిరీ అంటే వికలాంగులు కానీ ఇంకా గిరిజనులు కానీ ఉంటారు కదా, స్పెషల్ కేటగిరీ కింద కార్మికులు కానీ పారిశుద్ధ కార్మికులు, అప్పుడే గవర్నమెంట్ చెప్పేసిందండి. ఈ స్పెషల్ కేటగిరీ వాళ్ళకు కూడా అక్కడ వ్యూ లిస్టులో అక్కడ స్పెషల్ కేటగిరీ కింద అక్కడ మీకైతే కనబడుతుందండి. అక్కడ వాళ్లకు ఎవరి అర్హతను బట్టి వాళ్ళకి అక్కడ ఆ కేటగిరీలో చేర్చడం అంటూ కూడా జరుగుతుంది. అది కూడా మీరు ఎవరైనా వికలాంగులైనా కానీ గిరిజనులైనా కానీ ఖచ్చితంగా ఆ మార్పులు అనేది రాబోతున్నాయి. అక్కడ మీకు చెక్ చేసుకోండి ఒకసారి. అలాగే ఈ పెండింగ్ ఫర్ ఎంపీడీఓ అప్రూవల్ అన్న కాడ కూడా పెండింగ్ ఫర్ కలెక్టర్ అప్రూవల్ అని కూడా త్వరలోనే వస్తుంది. రాకుంటే మీరు చేయాల్సిన పని ఏంటంటే, మీరు ఖచ్చితంగా అర్హులై ఉండి, అంటే ఇప్పుడే కాదండి, టైం పడుతుంది, కానీ చెప్పేది వినండి. అర్హులై ఉన్న వారు ఎవరైనా ఒకవేళ మీ సంబంధించిన వెబ్సైట్లో మీ వివరాలు కానీ ఏమైనా గల్లంతై ఉన్నా, ఇంకేదన్నా ప్రాబ్లం ఉన్నా కానీ మీరు మున్సిపాలిటీ ఆఫీస్లో కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ మీరు ఖచ్చితంగా హాజరయ్యి మీ విషయాలను ఖచ్చితంగా అందులో పొందుపరచమని మళ్ళీ మీరు చెప్పాల్సిన అవసరం కూడా ఉంటుందండి. ఎందుకంటే అర్హత ఉన్న వారికి మాత్రమే ఈ ఇందిరమ్మ ఇండ్లు దక్కాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అనర్హులను ఏరివేయడానికి కూడా గవర్నమెంటు చాలా సంసిద్ధంగా ఉన్నది. వాటిని ఏరేస్తూనే అర్హుల లిస్టును మాత్రమే కలెక్టర్ల నుంచి వెళ్ళి అప్రూవల్ అనేది తొందరలోనే రాబోతుంది. ఓకే అండి, thank you.